క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు జేపీ నైన్ న్యూస్ తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
Chintalapudi charitable trust Palnadu hospitals ఆధ్వర్యంలో దాచేపల్లి మండలం కాట్రపాడు గ్రామంలో Chintalapudi charitable trust Palnadu hospitals అధినేత చింతలపూడి శ్రీనివాసరావు ఆదేశాలతో డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ రమ్యహారిక దంపతులు ఆదివారం నిర్వహించిన మీకోసం మీ చింతలపూడి ఉచిత మెడికల్ క్యాంపు కార్యక్రమంకు మెగా స్పందన లభించింది. ఈ సందర్భంగా హాస్పిటల్స్ వైద్యులు కాట్రపాడు గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, రక్త పరీక్షలు, ఎముకల సాంద్రత, ఈసీజీ మొదలగు పరీక్షలకు నిర్వహించారు. సుమారు మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను అందించారు. అలాగే వాతావరణ మార్పులకు అనుగుణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై తగిన సలహాలు, సూచనలు అందించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన వారిలో గైనకాలజీ, జనరల్, పీడియాట్రిక్స్ వైద్యులు గోరంట్ల బిందు మాధవి, భట్టు శ్రీ మాధురి, పంచాల సందీప్లు సిబ్బంది ఉన్నారు. వైద్య పరీక్షలు చూపించుకొనుటకు వచ్చిన గ్రామస్తులకు పులిహోరను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాట్రపాడు గ్రామ సర్పంచ్ శ్రీనివాసరాజు, ఇతర నాయకులు మరియు చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
కొన్ని దాంతోపాటు నేను కొన్ని రాస్తున్నాను, అవి జాగ్రత్తగా వాడుకోండి, సరేనా?
సరేనా? రోజు టిఫిన్ చేసిన వెంటనే షుగర్కి టాబ్లెట్, బీపీ టాబ్లెట్ రెండు వేసుకోవాలి.
లేదండి, కాలు కోడి దొడ్డుందండి. లేదు కాడ.
ఎముక బాగా బలహీనంగా ఉంది. నేను ఆయింట్మెంట్ అను మందులు రాస్తున్నాను. బాగా అరుగుదల ఉందమ్మా.
ఇప్పుడు ఉన్నాం డాక్టర్ కాడికి వెళ్తే అరిగిపోయిందమ్మా అన్నారు. మందులు ఇస్తే తగ్గింది. మళ్ళీ ఒక నెల నుంచి వస్తుంది.
ఒకసారి రారాదు హాస్పిటల్కి, పిడుగురాళ్ళ హాస్పిటల్కి వస్తే పల్నాడు హాస్పిటల్ అని గంగమ్మ గుడి ఎదురుగా ఉంటుంది, గంగమ్మ గుడి కొద్ది యువతల.
ఎక్కడది?
మీరు ఈ తీసుకొని వస్తే కనుక ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకుంటే మీకు ఏదైనా అక్కడ అవసరమైతే మొత్తం ఫ్రీగానే అయిపోయింది దాని మీద. ఇప్పుడు ప్రస్తుతానికి మందులు ఇస్తాను నేను.
చూద్దాం, అందులో ఏమైనా ఇబ్బంది ఉంటే తర్వాత అప్పుడు పెద్ద స్కానింగ్ ఏమైనా కావాలంటే దాంట్లో చేసుకోవచ్చు.
బీపీ అటువైపు చెక్ చేస్తున్నారు.
హాస్పిటల్కి వచ్చి ఎక్స్రే అది తీయించుకో, సరేనా? ఎంత ముగ్గురు బాగుంటున్నారా?
అసలు ఏం లేదు, అలాంటిది ఏం లేదు. ఇద్దరు ఫ్రెండ్స్ అండి.
బాబు.
ఏ రాజండి? నాగరాజేగా, నాగరాజేగా.